Z B nine news కి స్వాగతం. రుణమాఫీ పొందిన రైతుల క్రాప్ లోన్ రెన్యువల్ ప్రక్రియ వేగవంతంగా పూర్తి చేయాలని, జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగు అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, రేషన్ కార్డు లేని వారి కుటుంబ సభ్యుల వివరాలకు సర్వే నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సమీకృత జిల్లా కలెక్టరేట్ సముదాయంలోని జిల్లాలోని రుణమాఫీ పొందిన రైతుల క్రాప్ లోన్ రెన్యువల్ అయిన ఫామ్ సాగు అభివృద్ధి, రేషన్ కార్డు లేని వారి వివరాల సేకరణపై సంబంధిత వ్యవసాయ, బ్యాంక్, ఉద్యానవన శాఖ అధికారులతోటి సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి జగన్మోహన్ రెడ్డి, ఎల్డీఎం వెంకటేష్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మన స్పౌజ్ ఎంటర్ చేయం కాబట్టి అది కూడా తీసుకుంటలేదు సార్. అదొక ఇష్యూ ప్రాబ్లమ్ సార్.
సార్, ఇంకో చిన్న డైవర్స్ చేసిన వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు కూడా వాళ్ళ ఆధార్ తీసుకురాకపోవడం వల్ల కూడా చేయలేకపోతున్నారు.
స్పౌస్
ఇంకా
హెడ్ ఆఫ్ the family చనిపోతే కూడా చేయలేకపోతున్నారు.
ఆధార్ ఉంటుంది కదా.
అదే సార్. అంటే మనకి కంపల్సరీ స్పౌస్ డిసీజ్డ్ అని అడుగుతున్నారు కానీ head of the family deceased అని అడగట్లేదు సార్.
ఆ, ఆధార్ ఉంటుంది కదా. డిసీజ్ అయినా కానీ ఆధార్ కంపల్సరీ ఏం కాదు, ఏమైంది?
ఆధార్ అదే సార్, ఆధార్ ఉంటుంది. కింద రాసేటప్పుడు స్పౌ ఆయన చనిపోయారనే సంగతి మేము ఇక్కడ చెప్పడానికి లేదు సార్.
ఏమైంది? చెప్పాల్సిన అవసరం ఏముంది?
సింగిల్ కాలం
ఇప్పుడు ఒక హౌస్లో ముగ్గురు ఉంటారు.
అవును సార్. కొంతమందికి అట్లా ఆధార్స్ కూడా లేవు సార్. ఎప్పుడు అంటే టూ థౌజండ్ నైన్టీన్ సిక్స్టీస్ వాళ్ళు కూడా ఉన్నారు sir.
See, your problem will come only Aadhaar లేకపోతే.
అవును సార్.
ఆధార్ లేకపోతే చనిపోయిన వాడికో, లేకపోతే డివోర్స్ అయినకో, లేకపోతే పేరెంట్స్కో, లేకపోతే ఆధార్ లేకపోతే is your problem.
Yes.
Aadhaar compulsory చేస్తారు కాబట్టి that is your problem, అంతేనా?
అవును సార్. డెత్ అనేది మెన్షన్ చేయకపోతే మళ్ళీ ఇబ్బంది బాగా కాదా అని.